సమస్త విశ్వం ఒకే చిత్ స్వరూపం. అది పరిపూర్ణం, అపరిచిన్నం. అది స్వతంత్రమైనది, స్వయం ప్రకాశం కలది, సర్వవ్యాపి. స్థూల దృష్టికి అసలు చిత్ స్వరూపం కనబడదు. అయినా ఎవరూ దాన్ని చూడ్డానికి ప్రయత్నించరు. కానీ మనం అనుక్షణం చూసేది కేవలం కంటికి కనిపించే ప్రతిబింబాల్ని మాత్రమే. అంటే రగులుతున్న మహాగ్నిలోంచి జ్వాలలు, కణాలు తమంతట తాము పైకి లేచి కొంతకాలం నిలిచి వెలిగి తిరిగి ఆ మహాగ్నిలో కలిసిపోవునట్లు విశ్వ చైతన్య క్షేత్రంలో అనంతమైన విశ్వాలు, గోళాలు తమంతట తాము లేస్తూ అణుగుతూ ఉంటాయి. అందుచేత సమస్త చరాచరం చిత్ను ఆశ్రయించి ఉంటుంది. ఆ చిత్ దర్పణం మాదిరిగా అన్నిటినీ ప్రకాశింపజేసి ప్రతిబింబింపజేసి మనకు తెలిసేటట్లు చేస్తుంది. కానీ దర్పణానికి చిత్కు ఒకటే తేడా ఉంది. దర్పణానికి బయట ఒకటి విడిగా ఉండి ఉంటే అది దర్పణంలో ప్రతిబింబిస్తుంది. చిత్ నుండి ఏదీ విడిగా లేదు. కానీ ఏ అవసరం లేకుండానే చిత్ తన యందు తానే జగత్ ప్రతిబింబాన్ని సంకల్పించి సృష్టించుకుంటుంది. ఆ జగత్తుకు ఆశ్రయమైన స్వాత్మ రూపం తెలియక అజ్ఞానం వల్ల మనము ఆ జగత్ను స్వతంత్ర రూపం కలదిగా చూస్తాం. అంటే చిత్లో భాషించు జగత్తు చిత్ స్వరూపమే. జగత్తు చిత్ ఒకటే. ప్రతిబింబాలు ఉన్నా లేకపోయినా దర్పణం ఎప్పుడూ దర్పణమే. దర్పణమందలి ప్రతిబింబాల సమూహమే దర్పణ స్వరూపం. మనకు కనిపించే సమస్త చరాచరం, అశేష దృశ్యజాలం కేవలం దృక్స్వరూపం. ఈ జగత్నందలి అనేక పదార్థాలే వివిధ శక్తులు. ఆ శక్తుల స్వరూపమే చిత్ స్వరూపం. ప్రతిబింబాలు కూడా దర్పణ పదార్థమే, కానీ వేరు కావని గ్రహించాలి. మనలోంచి వచ్చే ప్రతి ఆలోచన, ఆశ, ప్రయత్నం అన్నీ అంతా చిత్. ఈ జగత్తంతా ఆ చిత్ యొక్క చిద్విలాసమే. కానీ దర్పణం వలె చిత్ యొక్క గుణం జడం కాదు, అది జ్ఞాన స్వరూపం. దర్పణం జడం కనుక దానికి మరకలు పడవచ్చు. చిత్కి అటువంటిది ఏమీ లేదు. అది నిత్య స్వయం ప్రకాశం. అన్య పదార్థం వల్ల, ఇతర సంపర్కం వల్ల దర్పణానికి మకిలి పట్టవచ్చు, కలాయి చెడవచ్చు. కానీ చిత్లో ఏదీ కలవదు. కలిసేందుకు అది మినహా మరొకటి లేదు. అసలు ఉన్నది చిత్ ఒక్కటే. దర్పణం పరిమితం, చిత్ అపారం, అనంతం, అఖండం. అదే సత్యం.